దేవునికి స్తోత్రం. ఏదైనా ఆదరణకర్త అయిన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ వాగ్దానం, ఆదరించుటకు శక్తిగల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. రెండు కొరింథీ ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ప్రియ ఆదరణకర్త అయిన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఆదరించుటకు శక్తిమంతుడు మన ప్రియ ప్రాణేశ్వరుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మనము దుఃఖము పోరాటములను ఎదుర్కొనినప్పుడు ప్రభు మనలను ఆదరించుటయేగాక మనము ఎదుటివారిని ఆదరించుటకు శక్తిగల వారిగాను చేయుచున్నాడు మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మన ద్వారా అనేకుల కన్నీటిని తుడిచి వారిని ఓదార్చే ప్రభు మనకున్నాడు. ప్రభు యొద్దకు నడిపించున్నాడు. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, బాధింపబడు వారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచున్నారు. కైనా దేవాదేవుని బిడ్డలారా, అనేక సార్లు ఇదే దేవుని బిడ్డల అనుభవముగా ఉన్నది. వారిని ఆదరించేవారు లేరు. అందువలన ప్రభు మన ద్వారా ఇతరులను ఆదరించుటకు మనలను బలపరుచున్నాడు. మనము ఈ దినాన అనేకుల్ని ఆదరించే ఆత్మస్వరూపుడైన దేవాదేవుడు మనతో కూడా ఉండగలుగుచున్నాడు. గొప్ప ప్రవర్తకు ఏలియాకు కూడా ఆదరణ అవసరమై ఉన్నది. సేవలో ఆయన సొమ్మసిల్లాడు. రాణియగు ఏజెబేలు భయపడి దాక్కునెను. ఏలియాను ఆదరించి బలపరచు నిమిత్తం దేవుడు తన దూతను పంపాను. అతడు వచ్చి భోజనం పెట్టాను. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, శిష్యులు యూదులకు భయపడి మేడగదిలో వణుకుచూ ఉండగా వారిని ఆదరించ గోరిన ప్రభు తలుపులు మూయబడి ఉండగానే ఆ గదిలోనికి వచ్చి తన గాయపరచబడిన హస్తములను చూపించాడు. వారు ఎంతగానో ఆదరింపబడ్డారు. అవును, ఈ లోకము శ్రమ దుఃఖంలో నిండి ఉన్నది. ప్రభువు చెప్పిన ప్రకారం లోకమందు మనకు శ్రమ కలదు. అయితే మన మనము ధైర్యం తెచ్చుకునిందాం. దేవాదేవుని బిడ్డలారా, భక్తుడైన యోబు నేను శోధింపబడిన తరువాత సువర్ణం వలె కనపడుదునని ఆయన చెప్పుచున్నాడు. అనేక శ్రమలను సహించి దేవుని రాజ్యంలో ప్రవేశించవలెను. దేవుని బిడ్డలారా, కలవరపడకండి. మిమ్మల్ని ఆదరించేవాడు మీతో కూడా ఉన్నాడు.
కనుక మీరు ధైర్యంగా ముందుకు సాగండి. మిమ్మల్ని విడిపి మిమ్మల్ని విడిపించుటకును శక్తిమంతుడైనాడని గుర్తించండి. మిమ్మలను అనాథులుగా విడవను, మరలా మీ వద్దకు వత్తునని సెలవిచ్చిన మన ప్రియప్రభు ఆత్మస్వరూపిగా ఆదరణకర్తగా పెంతెకోస్తు దినమందు దిగివచ్చాడు. నేడును ఆయన విడుదల, స్వస్థత, ఆశీర్వాదం దయచేటేగాక ఆదరణకర్తగా ఉన్నాడని గుర్తించి దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ మహోన్నతమైన హస్తం కిందకి రండి. దేవాదేవుని యొక్క దీవెనలు మీరు పొందండి. పరిశుద్ధాత్మ దేవునికి మహిమార్థంగా మీరు జీవించండి. మీ నోట ఆయన మాటలు ఉంచండి. ఎల్లప్పుడూ ఆయన స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి ఆయన్ని ఆరాధించండి. ప్రభు తప్పకుండా మీ జీవితంలో జయము విజయం అనుగ్రహించి, ఆదరణ అనుగ్రహించి, మీ ద్వారా అనేకమైన బిడ్డలకు కన్నీరు తుడిచే గొప్ప సాధనాలుగా ప్రభు మిమ్మల్ని నియమించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియమైన కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము స్వామి. ఈ దినం ప్రభువా, మమ్మలను ఆదరించుటకు శక్తిమంతులు మీరే గనక మీ గొప్ప ఆదరణ మాలో ఉంచి, మాలో మీరుండి అనేకమైన బిడ్డల్ని ఆదరించడానికి మీ కృప మా మీద కుమరించమని, దేవానికి స్తోత్రాలు. మీ దయగలహస్తం మాకు దయచేయమని, మా మా నోట మీ మాటలు ఉంచి మీ ప్రియమైన పిల్లలుగా మమ్మల్ని అందరినీ నడిపించమని, ఈ సంవత్సరం జరుగుచుండగా మీ కార్యాలు మా జీవితంలో నూతనపరిచి నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో, తేజస్తో, జయంతో మమ్మల్ని అందరినీ నింపమని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి ఏదైనా ఈ వాగ్దానం నాయన మీ పిల్లైన మాకందరికీ దయచేయమని ఏసునామములో మమ్మల్ని అందరినీ కూడా ఆదరించి ఇతరులను కూడా మేము ఆదరించే భాగ్యం మాకందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.